పోటు ఎక్కువగా సోమవారం వస్తుంది. ఎక్కువగా పానీపూరి తింటే కాలేయ వ్యాధి వస్తుంది. చపాతీ పిండిని తడిపి ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు వాడితే పేగుమంట వస్తుంది. స్వీట్స్ తిన్నాక మంచినీళ్లు త్రాగితే డయాబెటీస్ అనే వ్యాధి మీకు సంక్రమిస్తుంది. వేడి నీళ్లు తాగేవారిలో గుండెపోటు తక్కువగా వచ్చే అవకాశం ఉంది. స్నానానికి వాడే సబ్బులను సోడియం, పొటాషియంతో తయారు చేస్తారు కాబట్టి సబ్బును వాడకపోవటమే మంచిది. గ్యాస్ ట్రబుల్ను మెంతులు తగ్గిస్తాయి. చెడిపోయిన కిడ్నీ ఫాస్ట్గా బాగు చేసే ఆహారం పునర్గవ. ఉదయం అల్పాహారం మానేస్తే వచ్చే సమస్య బట్టతల. ఆల్కహాల్ అంటే మందు తాగేవారు సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ తాగితే లివర్ క్లీన్ అవుతుంది. ప్రతిరోజు అరటిపండు తింటే మీకు హార్ట్ అటాక్కు దూరంగా ఉంటారు. నిద్ర లేచిన వెంటనే పరిగడుపున నీరు త్రాగితే కిడ్నీలోని రాళ్ళు మూత్రం ద్వారా కొట్టుకుపోతాయి. చింతపండు ఎక్కువగా వాడటం వలన మొకాళ్ళు త్వరగా అరిగి మోకాళ్ళ నొప్పులు రావచ్చు. కొత్తిమీర జ్యూస్ గుండె, లివర్ సమస్యలకు చాలా మంచిది. విటమిన్ బి ఎక్కువగా ఉండే ఆహారంలో గోధుమ మొలకలు ఒకటి. జ్ఞాపక శక్తి కోసం బ్లూబెర్రీ ఎక్కువగా తినండి. మనిషికి తొంభై శాతం స్ట్రెస్, ఒత్తిడి వలనే రోగాలు వస్తాయి. ఆ ఒత్తిడిని దూరం చేసుకుంటే మీరు అనారోగ్యానికి గురికారు. చేపలు వాడ వాడటం వలన మీకు గుండెపోటు రాదు. అందుకనే వారానికి ఒక్కసారైనా మీరు చేపలను వాడండి. ఓట్స్ తీసుకుంటే లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. అన్నం తిన్నాక స్నానం ఎప్పుడూ చేయకండి, ఎందుకంటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇలాంటి ఆరోగ్య సూత్రాలు మీరు పాటిస్తే మీరు ఆరోగ్యంగా జీవించవచ్చు, ఆనందంగా ఉండొచ్చు, సంతోషంగా బ్రతకొచ్చు. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరము లేదు. అక్కడ లక్షల లక్షలు ఫీజులు కట్టి లక్షల లక్షలు పేమెంట్ ఇచ్చి మీరు మీరు సంపాదించిన ఆస్తులను హాస్పిటల్ పాలు చేసి లాస్ట్కు చివరకు మీరు సంపాదించిన డబ్బులన్నీ హాస్పిటల్ వాటికి ఇవ్వాల్సిన అవసరము లేదు. అందుకని ఇవన్నీ మన చేతిలోనే ఉంది. ఇలాంటి ఆరోగ్యమైన సూత్రాలు, టిప్స్ను పాటించి మీరు ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా గడపండి. జీవితంలో మీరు చేయాల్సిన పనులు, ఉండాల్సిన పొజిషన్లో మీరు ఉంటూ మీరు ఎప్పుడు కానీ స్ట్రెస్, ఒత్తిడికి గురికాకండి. ఈ సర్వరోగాలు వచ్చేది కేవలం ఒత్తిడి వలనే. ఈ ఒత్తిడి వలన నరాలు దెబ్బతిని మీకు ఎన్నో సమస్యలు మీ దరిచేరవచ్చు. వీటన్నింటినీ దూరం చేయాలంటే రిఫ్రెష్. ఈరోజు జరిగినవన్నీ మర్చిపోయి నెక్స్ట్ డే మీరు రిఫ్రెష్గా తయారుకండి. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయండి. గడిచిపోయిన రోజును గురించి ఆలోచించకండి. జరిగిన సంఘటనలను కానీ జరిగిన విషయాలను కానీ గుర్తు తెచ్చుకొని బాధపడకండి. మళ్ళీ ఫ్రెష్గా లేచిన దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. మీరు హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి.